SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మణుగూరులో నూతన బ్లడ్ బ్యాంక్ ప్రారంభం. రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచిన జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆరోగ్య రంగంలో మరో కీలక అడుగు వేయబడింది. మణుగూరులో 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆస్పత్రిలో నూతన బ్లడ్ బ్యాంక్ను ప్రారంభించారు. కలెక్టర్ స్వయంగా రక్తదానం చేసి ప్రజలకు సందేశం ఇచ్చారు. మణుగూరులోని ప్రభుత్వ ఏరియా ఆస్పత్రిలో నూతనంగా ఏర్పాటైన బ్లడ్ బ్యాంక్ను సోమవారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ రిబ్బన్ కట్ చేసి కేంద్రాన్ని పరిశీలించారు. తర్వాత కలెక్టర్ స్వయంగా రక్తదానం చేసి ఇతరులకు స్ఫూర్తిగా నిలిచారు. బ్లడ్ బ్యాంక్ ప్రారంభానికి ఇది ఒక మారుమూల ప్రాంత ప్రజలకు అందుబాటులో రక్తం లభించేలా చేసిన ఆరంభమని ఆయన పేర్కొన్నారు. రక్తదానం అంటే ప్రాణదానం. మనం ఇచ్చే ఒక్క యూనిట్ రక్తం ఎవరికో ఒకరి జీవితాన్ని రక్షించవచ్చు. ప్రతి ఆరోగ్యవంతుడు సంవత్సరానికి రెండుసార్లు రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. కలెక్టర్ ఇచ్చిన స్ఫూర్తితో డీసీహెచ్ఎస్ డాక్టర్ రవిబాబు, ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సునీల్, ఇతర వైద్యులు, సిబ్బంది ముందుకొచ్చి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 20 మంది రక్తదానం చేశారు. ప్రస్తుతం బ్లడ్ బ్యాంక్లో నూతనంగా సేకరించిన రక్తాన్ని నిల్వ చేయనున్నారు. తలసీమియా, గర్భిణీలు, అనీమియా, ప్రమాదాల్లో గాయపడిన వారికి ఇది ఉపయుక్తంగా మారనుంది. ఇప్పటివరకు రక్త అవసరాల కోసం ఖమ్మం లేదా భద్రాచలం వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి ఇక మారనుంది. మణుగూరులో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుతో స్థానికంగా అత్యవసర అవసరాలకు తక్షణమే రక్తం లభించనుంది.
మణుగూరులో మంచి శుభ్రంగా ఉంచుకుంటూ, మంచి సేవలు అందించుకుంటూ మన టీం ఇక్కడ పనిచేస్తుంది. మన డాక్టర్ సునీల్ గారు సూపరింటెండెంట్గా చాలా మంచిగా బాధ్యతలు తీసుకొని ఆయన టీం కూడా బాగా పనిచేస్తుంది. ఇదంతా ఏదైతే ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ జరిగిందో, మన డిసిహెచ్ఎస్ డాక్టర్ రవిబాబు గారు చాలా కష్టపడి దీనికి షేప్లో తీసుకొచ్చారు. I thank his service for this also and మన టీం కూడా. అండ్ ఈరోజు మన బ్లడ్ స్టోరేజ్ రాగానే, స్టోరేజ్ వచ్చింది కానీ రక్తం కూడా మనం ఇక్కడ ఉంచాలంటే మనం అందరము రక్తదానం చేయాలి. అండ్ ఓన్లీ మాటలే కాదు, చేసి చూపెట్టాలని ఆ బాధ్యత కూడా నాకు అనిపించింది. సో నాకు బ్లడ్ డొనేషన్ అంటే ఎప్పుడైనా నాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ఖచ్చితంగా దానివల్ల ఒక ప్రాణం మనం కాపాడగలుగుతాం. కాబట్టి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన మణుగూరులో కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేసే అవకాశం నాకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ రానున్న కాలంలో ఇంకా ఏమేమి గ్యాప్స్ ఫిల్ చేసుకుంటూ మనం పోవచ్చు, అన్నీ మనం చేసుకుంటూ ఏరియా హాస్పిటల్ మణుగూరు ఏదైతే ఉందో దానికి ఒక బ్రాండ్ లాగా తయారు చేద్దామని పడుతున్నామని అందరి. ఒకటే ఆపరేషన్ థియేటర్ ఉంటే ఇంకొకటి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనకి డయాలసిస్ ఆల్రెడీ బాగానే నడుస్తూ ఉంది. వార్డ్స్లో కూడా బెడ్స్ ఉన్నాయి, మన డాక్టర్ గారు కూడా చెప్పారు. ఇంకా కొన్ని వార్డ్స్ మనం ఏర్పాటు చేసుకొని పెట్టుకుంటే పేషెంట్స్కి మంచి సౌకర్యం అవుతుంది. సో ఆ ఒక సమస్య కూడా మేము ఎట్లా సాల్వ్ చేయాలో దాని మీద కూడా పనిచేస్తాము. అదేవిధంగా నాకు కూడా కొంత అనుభవం వచ్చింది. అది కొంతమంది మహిళలకి బిడ్డ పుట్టగానే పాలు కోసం చాలా ఒత్తిడి ఉంటుంది. ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి వాళ్ళు నొప్పిలో ఉంటారు, వాళ్ళకి నిద్ర ఉండదు. అండ్ పాలు లేనప్పుడు చాలా మానసికంగా బాధపడతారు తల్లిలు. సో దానికోసం ఒక మంచి ఈజీ మార్గం అంటే ఒక బ్యాంక్ లాగా, మిల్క్ బ్యాంక్ లాగా. సో అక్కడనే మనకి ఎక్సెస్ మిల్క్ ఏదైనా ఉంటే దానికి మంచిగా స్టోర్ చేసుకుంటూ వేరే తల్లికి ఇస్తే తల్లిలు తల్లిలకే మద్దతు చేసే వాళ్ళు అవుతారు. ఓన్లీ సౌకర్యం కల్పించే బాధ్యత మాది కాబట్టి అది కూడా త్వరలోనే మేము ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేస్తాం. Thank you.